డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం పట్టణంలో నిరుపేదలకు అండగా ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్ పథకం నిలుస్తుందని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా పేర్కొన్నారు. సోమవారం స్థానిక ఇరవై తొమ్మిదో వార్డ్ విద్యుత్ నగర్ నందు ఆయన పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పింఛన్ల పంపిణీ పండుగ కార్యక్రమం పండుగ వాతావరణంలో సోమవారం ఆరంభమైందన్నారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, డప్పు కళాకారులు, హిజ్రాలు వంటి పదకొండు రకాల లబ్ధిదారుల పింఛన్ను మూడు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలు పెంచి అందించడం జరుగుతుందన్నారు. దివ్యాంగులకు ఎన్నడూ లేని విధంగా పింఛన్ మూడు వేల రూపాయల నుండి ఆరు వేల రూపాయలకు పెంచడం జరిగిందన్నారు. తీవ్రమైన అనారోగ్యాలతో వీల్ చైర్ లేదా మంచానికే పరిమితమైన వారికి ఐదు వేల రూపాయల నుండి పదిహేను వేల రూపాయలకు పింఛన్లు పెంచి పంపిణీ చేయడం జరిగిందన్నారు.
అవును, పనిచేస్తున్న యాప్ అలా లోనకి తీసుకో. ఇంకోటి ఎక్కడ?
ఇంకోటి కొంచెం సార్.
సరే, ఇది ఒకటి చేద్దాం.
లైట్ లైట్ సూప్ లైట్ అయ్యో అయ్యో
ఎలా వచ్చింది?
ఇంకో లైట్ ఉంది, సూప్ లైట్. ఇదే అదే ఇంటిలో వచ్చే.
ఒక పేరు.
బయోమెట్రిక్ పనిచేస్తుందా లేదా? మళ్ళీ ఓకే.
సార్.
ఓకే అమ్మా, చూసుకోమ్మా. ఏడు వేలు ఇచ్చారు కదా, ఏడు వేలు ఉన్నాయమ్మా. మీ ఇష్టం ఖర్చు చేయండి. ఓకే.
కాటన్ కాటన్.
రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది.
వచ్చారా?
లేదండి.